రాజపూడికి గ్రామ పంచాయతీ సర్పంచ్ భూసాల విష్ణుమూర్తి, వారి సోదరులు బాబురావు, ఉప సర్పంచ్ పితాని నూకరత్నం, వార్డు మెంబర్లు కర్నాటి వీరబాబు, సర్వసిద్ధి రవణ, గనిరెడ్డి సత్యబాబు, గజ్జల సాయి, భూసాల కొండబాబు తదితరులు వంద కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ టీడీపీ కండువాలతో పార్టీలోకి స్వాగతం పలికిన జ్యోతుల నెహ్రూ ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ పార్టీలోకి చేరిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు సుమారు వంద కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారని వారికి సాదర స్వాగతం పలుకుతున్నానని, పాత కొత్త కలయికలో రాజపూడి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తామని అన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో తనను గెలిపిస్తే నియోజకవర్గంలో విద్య, వైద్యం, సాగునీరు, త్రాగునీరు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, మిగిలి ఉన్న పనులన్నీ పూర్తి చేస్తానని జ్యోతుల నెహ్రూ అన్నారు.
రాజకీయ పార్టీలు కార్యకర్తకు నచ్చినప్పుడు నాయకుడికి కానీ నచ్చితే ఆ పార్టీలోకి వెళ్తాడు, నచ్చకపోతే వేరే పార్టీకి వెళ్తాడు. లేకపోతే ప్రభుత్వాలు ఎందుకు మారుతాయండి? ఇదే నియంత్రిత పార్టీ రాజకీయ ప్రజాస్వామ్యం. నేను ఎమ్మెల్యే అయ్యాను, మరి నచ్చలేదు, వాడించారు, ఇంకొకటి తెచ్చారు. ఒకసారి తోటే వాడు మోసాన్ని కొట్టేసి పోయాడు. ఇవాళ గౌరవ నరసింహ గారు అబ్బాయి మాట్లాడతాడట. అబ్బాయి ఏముందండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి పని పాట లేక దారంటి పోయి ముష్టిళ్ళందరినీ తీసుకొచ్చి కండువాలు కప్పేసి పంపేస్తున్నారు. చదువుకున్నాడు, విజ్ఞానవంతుడు, కుర్రోడేం కాదు, పెళ్ళయింది, సంసారం చేసుకుంటున్నాడు, పిల్లలు ఉన్నారు, ఒక రాజకీయ పార్టీలో ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. రేపు తన తండ్రి తర్వాత మళ్ళీ తగుదనమ్మా అని చెప్పేసి రాజకీయ నాయకుడిగా వచ్చేటటువంటి వాడు ఇంత బాధ్యతారహితంగా మాట్లాడడం అంటే అంటే వైసీపీ పార్టీలోంచి విభేదించి నచ్చక విధానాలు, స్థానిక నాయకుల యొక్క పరిస్థితులు నచ్చక, లేదా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానం నచ్చక పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలోకి వచ్చే వాళ్ళంతా ముష్టిళ్ళ. మాకేం పని పాట లేక ఈ నలభై ఐదు సంవత్సరాల బట్టి రాజకీయం చేసుకుంటూ ప్రజలేంటో ఎవరేంటో తెలియనటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నావా? ఏ ముష్టిడు ఓటు లేదా? ఆడు ఓటు అడగవా? రేపు నీకు ఓటు అవసరం లేదా? ఏంటి పొగరబోతు కళ్ళు కళ్ళు మూసిపోయిన పేలాపలు? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని చెప్పి హెచ్చరిస్తున్నాను. ప్రజలను మనసు వచ్చినట్టు మాట్లాడుకుంటే నీకు తప్పే ఉన్నా ఉంటే నా తప్పే ఉన్నా ఎందుకు చెప్పు, జనం నమ్మితే నీ వెనకాల వస్తారు.
లేదనుకుంటే నన్ను చెప్పమంటే చెప్తాను నీ చరిత్రని, రోడ్డు మీద ఈడి వదిలేస్తాను, పెద్ద సమస్య ఏం కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరిష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నెగ్గాను. నెగ్గిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో విభేదించాను. సరే, చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తానని నాకు మాట ఇచ్చాడు, ఆయన దగ్గరకు వచ్చాను. నా ఇష్టం అది. ఇంకా నిజంగా నేను ప్రజలకు సమాధానం చెప్పాలి, ప్రజలు ఓట్లతో నెగ్గాను కాబట్టి ఆ సమాధానం చెప్పాను. నేను అభివృద్ధి కోసం వచ్చాను అన్నాను, అభివృద్ధి చేసి చూపెట్టాను. ఐదు వందల పదహారు ఐదు వందల పదహారు కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాను. మల్లవరం ఎత్తిపోతల పథకం తెచ్చాను. ఇలా ఎన్నో కార్యక్రమాల్ని సుమారు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల నిధుల్ని జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో తెచ్చి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ వైద్యం చౌకగా వచ్చేటటువంటి విధంగా, ఉచితంగా వచ్చేటటువంటి విధంగా ఆ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి మనం చూసుకుంటున్నాం. అలాగే విద్య ఇవాళ వచ్చి చూసుకున్నట్టయితే మన ప్రాంతానికైతే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ ఉంది. డిగ్రీ వరకే చదువుకోవడానికి అవకాశం ఉంది. పీజీ చేయాలనుకున్నట్టయితే అది మనకు అందని ద్రాక్ష. కాకినాడ, విశాఖపట్నం, రాజమండ్రి పోవాల్సినటువంటి పరిస్థితులు. ప్రైవేట్ కాలేజీల్లో అయితే చదివించలేనటువంటి పరిస్థితి. భవిష్యత్తులో అటువంటి పరిస్థితి రాకుండా ప్రతి సామాన్య కుటుంబం నుంచి కూడా ప్రతి పిల్లవాడికి ఉన్నత విద్య చదివేటటువంటి విధంగా, ఉన్నత విద్య అంటే ఒక పీజీయే కాదు, పీజీతో పాటు ఇంజనీరింగ్, పాలిటెక్నిక్, ఐటీఐ, వృత్తి విద్యా కోర్సు వృత్తి విద్యా కోర్సులు, అదే కాకుండా నర్సింగ్, అలాగే అన్ని సబ్జెక్ట్స్ ఉన్నటువంటి ఒక నూతన విద్యా విధానాన్ని మన జగ్గంపేటతో ప్రారంభింపజేసి ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలనేటటువంటి తపంతో ఇవాళ నేను పోటీ చేస్తున్నా. ఖచ్చితంగా దాన్ని కూడా రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో సాధించి తీరుతాను. మీ చేరువలోనే ఆ విశ్వవిద్యాలయం రాబోతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అలాగే నాలుగోది, ఇవాళ ఇవన్నీ అయితే నీరు వస్తే సమృద్ధిగా పంటలు పండుతాయి, మన ఆకలి తీరుతుంది. వైద్యం ఆరోగ్యవంతమైనటువంటి సమాజం, వైద్యం అందుబాటులోకి వస్తుంది. విద్య విజ్ఞాన సంపద మన ముందుంటది. ఈ వస్తే నిరుద్యోగ సమస్య పెరుగుతుంది. ఇవాళకే నిరుద్యోగ సమస్య ఉంది మన ప్రాంతంలో. రోజు పది మంది వస్తున్నారు నా దగ్గరికి. అప్పుడే ఎక్కడో ఇక్కడ చిన్న ఫ్యాక్టరీ ఒకటి మళ్ళీ కొత్తగా కడుతున్నారండి, ఇది దేవి సీ పోర్ట్స్. మినిమం పది మంది ఉద్యోగాలు ఇప్పించమని వచ్చేటటువంటి పరిస్థితి ఉంది ఇవాళ. అటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉండకుండా మన నాలుగు మండలాల్లో కూడా నాలుగు భారీ పరిశ్రమలు తెచ్చి ఒక్కొక్క పరిశ్రమలో నాలుగు వేల నుంచి ఐదు వేల మంది ఉద్యోగాలు వచ్చే విధంగా, దాని ద్వారా యాన్సిలరీ యూనిట్స్ వచ్చే విధంగా, అంటే స్వయం ఉపాధి కల్పన చేసుకోవడానికి అవకాశం కల్పించేటటువంటి విధంగా మనం ఏర్పాటు చేసుకుని ఆ నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసుకోవడం కోసం ఇవాళ భారీ పరిశ్రమలు తేవాలి. ఇక్కడ మనం నాలుగు మండలాల్లో నాలుగు అని చెప్పి ఆలోచన చేస్తున్నాను. ఈ నాలుగు అంశాల మీద కూడా మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో ఇప్పటికే నేను మాట తీసుకోవడం జరిగింది. నీ ఆలోచనకు నాకు సాల్యూట్. ఖచ్చితంగా నువ్వు ఇంతకంటే ఇంకెప్పుడు ఏమీ అడగవా నన్ను, నీకేమీ అక్కర్లేదా, నాకేమీ అవసరం లేదా, ఇంతకంటే నాకు సంపద ఏంటి, నా ప్రాంతం సుసంపన్నంగా ఉన్నట్టయితే ఇంకంతకంటే ఇటు ఒక చరిత్రకారుడిగా ఇక్కడ మిగిలిపోతాను నేను, అది చాలు నాకు అని చెప్పేసి అని చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి సోదరులారా, ఈ నాలుగాటిని ప్రామాణికంగా పెట్టుకునే నేను ఇవాళ ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ నాలుగు అంశాలని కూడా ఖచ్చితంగా తెచ్చి తీరుతాను అని చెప్పేసి మనం చేసుకుంటూ, ఇక రాష్ట్ర పార్టీ తరఫున మన తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో విష్ణు గారిని ఇవాళ నూతనంగా తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయినటువంటి విష్ణు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నాకు ఈ సర్పంచ్గా అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, సీతారాంపురం, రాజపూడి, కృష్ణాపురం గ్రామ ప్రజలకు అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే మనం సర్పంచ్గా అయ్యి మూడు సంవత్సరాలు కావచ్చున్నది. కానీ సర్పంచ్గా వచ్చిన తర్వాత మాకు మాకు వచ్చే నిధులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా విధంగా చాలా విధాలుగా మా కొల్లగొట్టడం జరిగింది. అందుచేతనే మాకు ఆ ఇసుకు చెంది మేము టీడీపీలో చేరడం జరిగింది. జ్యోతుల నెహ్రూ గారి సారథ్యంలో మేము టీడీపీలో చేరడం జరిగింది. మా కుటుంబ సభ్యులు, మా తోటిపోటుగా వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన నెహ్రూ గారు రావడం, ఆయన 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 గురించే మేము టీడీపీలో చేరడం జరుగుతుంది జరిగింది. ఆయన గురించి చాలా విధాలుగా అందరూ కూడా ఎంతో విధంగా చెప్పారు. నెహ్రూ గారి గురించి అయితే మాకు చాలా అంటే తెలియదు ఏమీ, కానీ మనకి చెప్పే విధానం పెట్టే మేము మేము టీడీపీలోకి చేరడం జరిగింది. మనకి నెహ్రూ గారు వస్తే ఇప్పుడు మనకి కాలువ రాలేదు, కాలువలో వాటర్ రాక మన ఈ మెరకేరి అంతా ఎండిపోవడం జరిగింది. మనకి ఎండిపోవడానికి కారణం ఎవరంటే పైనుంచి నిధులు రాకే. ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు ఎమ్మెల్యే గారు కాదు, మన జగన్మోహన్ రెడ్డి గారే ఇక్కడ నిధులు ఇవ్వలేదు. డెబ్బై కోట్లు నలభై కోట్లు అవుతున్నారు. అలాగని జ్యోతుల చంటిబాబు గారు రెండు సార్లు డిబేట్ చేయడం జరిగింది. కానీ ఆయన కాదని ఎప్పుడో ఎక్కడి నుంచో వచ్చిన దర్శన్ గారికి టికెట్ ఇచ్చారు. మాకు ఆయనతో ఆయనతో విభేదం బాగా ఎక్కువ. మాకు ఆయన మమ్మల్ని ఇవ్వడంతో మమ్మల్ని అసలు కేదరే చేయలేదు. మేము ఇసుక చెంది ఉంటుండగా ఎందుకు మీరు అలాగా ఇబ్బంది పడతాం నా దగ్గర అని చెప్పడంతో మా మా భూసాల భద్రరావు గారు మిమ్మల్ని ఆదరించడానికి జ్యోతుల నెహ్రూ గారు ముందుకు వస్తారు, మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేస్తారు అని చెప్పి మమ్మల్ని అలాగే గంప శ్రీను గారు కూడా మాకు వెనుదొడ్డుగా ఉండడం జరిగింది. ఇప్పుడు మా మా అందరికీ ఎంతో ఎన్నుదండగా ఉండడం జరిగింది గంప శ్రీను గారు కూడా. ఇప్పుడు ఆయన లేరు ఇక్కడ. అలాగే మన నెహ్రూ గారి గురించి చాలా విధాలుగా ఆయన నాకు చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను చెప్పడం నాకు బాధ ఉంది చెప్తున్నాను అందుకని. మరి మనకి నెహ్రూ గారు రావడం వల్ల మనకి కాలువ కంపల్సరీ వస్తుంది, మన మెరకేరి అంతా పండుతుందని ఆశిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం.
బాబురావు ఎలా చూడండి, ఇలా ఇలా బాబురావు బాబు విష్ణు గారు ఎలా చూడండి.
వార్డు మెంబర్లు అందరూ ముందుగా రావాలి. Gandreddy Satyababu vice president, vice president Pitani Nokaratnam గారు,
బాబు మధ్యలో రాకండి స్వామి.
మన మెంబరు కర్ణాటక వీరబాబు గారు, బేసపు రావణ గారు, సరస్వతి సరస్వతి రావణ గారు, సారీ గండ్రెడ్డి సత్యబాబు ఏడి, సీతారాం గారు, బాబు భూసాల కొండబాబు, తొడబెడకల భద్రరావు గారు, శివాలయం చైర్మన్ భూసాల కొండబాబు గారు,
ఓయ్ బాబా అటు రాకండి.
పినిశెట్టి ప్రసాద్ గారు, పినిశెట్టి వీర్రాజు గారు రావాలా?
సార్ ఎలా చూడండి.
గారు, మేనస్ రావు గారు, పినిశెట్టి గంగారావు గారు రావాలా? పినిశెట్టి ప్రసాద్ గారు, విజయ్, గ్రండ్రెడ్డి సీను, గ్రండ్రెడ్డి కృష్ణ రావాలా? వంతులు బాబురావు, బాబురావు
సర్లే వచ్చండి, ఇంకో వీడియో ఆకలి కొట్టుడు కొడదాం.
ముత్తి గారు, ఉదయ్,
ఇప్పుడే వచ్చింది,
రై ఏలూరు వెంకటేశ్వరరావు, కాకిరా, పడాల దుర్గా,
అయిపోయింది, వచ్చండి. అలా పక్క వచ్చండి, ఏం చూడాలి బాబు, పక్క వచ్చండి.
గారపాటి ఈరబాబు, గజ్జల సాయి,
రే సార్ రామల్లి
సత్యబాబు, మచ్చగారు సత్యబాబు,
స్వామి, ఇక్కడ ఎలా ఎలా వచ్చేయండి స్వామి, ఇక్కడ ఎందుకు అలా వెళ్ళిపోండి.
బొడ్డు నాగు, పెదగాడి ఈరబాబు,
ఏ తీయాలో వద్దో కూడా తెలుస్తలేదు. రే తమ్ముడు ఏడి?
ఉప్పుడు సీతారాం సీతారాం, పినిశెట్టి విజయ్, పడాల దుర్గా,
ఓ అట్లే ఎదరికి ఎదరికి వెళ్ళిపోండి, ఏడ్చుకున్నాళ్ళు.
గండేటి కుమార్, బొంతులు బాబురావు, పాలతీర్థ.